మిథున సూర్యకాంతంతో ఇలా అంటూ ఉంటుంది. నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావక్క, నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు, నువ్వు కొంచెం తగ్గించుకో, లేదంటే వడ్డీతో సహా కలిపి ఇచ్చేస్తాను, అప్పుడు నీకు తిక్క కుదురుతుంది అని చెప్పి మిథున సూర్యకాంతంకి వార్నింగ్ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న సూర్యకాంతం అయితే ఏంటి నాకే ఎదురు తిరిగి ఎదురు సమాధానం చెబుతావా, నీకెంత ధైర్యం, అసలు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏం చూసుకొని నీకు ఇంత ధైర్యం, నువ్వు రేపు పొద్దున్నే ఇంట్లో నుండి వెళ్ళిపోతావు కదా, అప్పుడు చెబుతాను నీ పని, అప్పుడు రేపొద్దున నువ్వు ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోయే పని ఖచ్చితంగా జరుగుతుంది, అప్పుడు కదా నేను తిరిగి నీకు వడ్డీతో సహా ఇచ్చేస్తాను, నా పంతం చూపిస్తాను, అప్పుడు కదా నా పంతం నెగ్గుతుంది అని చెప్పి అక్కడ ఉన్న సూర్యకాంతం మిథునతో అంటుంది. ఆ మాట విని మిథున నవ్వుతూ ఉంటుంది. నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళడం ఏంటక్క, అది ఎప్పటికీ జరగని పని అని చెప్పి మిథున అంటుంది. దాంతో సూర్యకాంతం అయితే ఎందుకు వెళ్ళవో ఎలా వెళ్ళవో నేను చూస్తాను, నీకు ఈ ఇంట్లోనే స్థానమే లేదు, నువ్వు ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి సూర్యకాంతం మిథునతో అంటుంది. ఆ మాట విని మిథున అయితే ఒక్కసారిగా నవ్వుతూ ఉంటుంది. ఏంటి నీ మీద చెబుతూ ఉంటే నువ్వు నవ్వుతూ ఉన్నావేంటి, అసలు ఎందుకు నవ్వుతున్నావో కూడా అర్థం లేకుండా నవ్వుతున్నావు, అసలు నువ్వెందుకు ఇలా నవ్వుతున్నావో నాకు మాత్రం మెంటల్ వచ్చేస్తుంది, నువ్వు మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు ఇంట్లో ఉండవులే, నువ్వు వెళ్ళిపోయినప్పుడు అప్పుడు చెబుతాను నువ్వు అంటే ఏంటో, నీకన్నీ కూడా తిరిగి వడ్డీతో సహా చెల్లించేస్తాను అంటూ సూర్యకాంతం మిథునాని అంటూ ఉంటుంది. ఇక దాంతో మిథున అయితే నవ్వుతూ నువ్వు నన్నేం చేయలేవక్క, నేను ఈ ఇంట్లో వెళ్ళను కాక వెళ్ళను, నేను ఈ ఇంట్లోనే ఉంటాను అని చెప్పి మిథున సూర్యకాంతంతో ఛాలెంజ్ చేస్తుంది. దాంతో సూర్యకాంతం కూడా ఎలా వెళ్ళవో నేను చూస్తానని చెప్పి అంటుంది.